Palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు gurajala శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు, యువ నాయకులు యరపతినేని నిఖిల్ గారు ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. పిడుగురాళ్ల పట్టణంలో రేపు నిర్వహించనున్న శ్రీశక్తి మహిళల ఉచిత బస్సు పథకము విజయోత్సవ సభకు వేలాది మహిళలు విచ్చేసి విజయవంతం చేయాలని కోరటం జరిగింది.
సెప్టెంబర్ ఒకటి తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన రాష్ట్ర చరిత్రని మలుపు తిప్పిన రోజు. ఆ రోజు హైదరాబాద్ని ఐటీకి కేర్ ఆఫ్గా మార్చిన హైటెక్ సిటీ రూపకర్త, సైబరాబాద్ సృష్టికర్త, అమెరికా అధ్యక్షులు సైతం ఆశ్చర్యపొందేలా భాగ్యనగరి రూపురేఖలు మార్చివేసిన అద్భుతాల శిల్పి, రాష్ట్రాభివృద్ధిలో నిరంతర శ్రామికుడు, ఆటుపోట్లకు ఏమాత్రం అదరని బెదరని దీశాలి, రాజకీయ ముసుగులో వికృతాలకు పాల్పడే ముష్కరులకు ముచ్చెమటలు పట్టించే రాజకీయ దురంధరుడు. ఇక సెప్టెంబర్ ఒకటి రెండు వేల పదమూడు విభజనవాదంతో తెరపైకి వచ్చిన ఉద్యమంతో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిన సందర్భంలో అవమానాన్ని అవకాశంగా మార్చుకొని ఆత్మవిశ్వాసాన్ని ఆయుధంగా చేసుకొని ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఆత్మగౌరవ సభ ద్వారా చాటి చెప్పిన నిరంతర శ్రామికుడు chandrababu నాయుడు గారు gurajala నియోజకవర్గం పొందుగుల గ్రామం నుంచి సెప్టెంబర్ ఒకటి రెండు వేల పదమూడు ఆత్మగౌరవ యాత్రని మొదలుపెట్టిన రోజు, అంటే రేపటి రోజు. దాని ద్వారా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని చాలా సందర్భాల్లో chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పారు. తర్వాత అధికారం పంతొమ్మిది ఇరవై నాలుగు లేనప్పుడు చెప్పారు. మొన్న ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అసెంబ్లీ జరిగేటప్పుడు tdp మీటింగ్లో కూడా క్రైసిస్ వస్తే క్రైసిస్ని ఎలా ఓవర్కమ్ కావాలి, అధిగమించాలో అక్కడ gurajala నియోజకవర్గంలో శ్రీనివాస్ గారు చూసి మనం ఎలా చేయాలో కూడా చెప్పిన పని తూచా తప్పకుండా ఆ రోజు ఆత్మగౌరవ యాత్ర చేయబడి మన అధికారంలోకి వచ్చామని చెప్పి కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇది gurajala నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి ఒక అవకాశం chandrababu నాయుడు గారు ఇస్తే దాన్ని మనం అందిపుచ్చుకొని ఆ సభని చాలా పెద్ద ఎత్తున సక్సెస్ చేయడం ద్వారా రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక అపూర్వమైన ఘటనగా నిలిచింది సెప్టెంబర్ ఒకటి రెండు వేల పదమూడు పొందుగుల గ్రామం, gurajala నియోజకవర్గం. అదేవిధంగా రేపు చూస్తే సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు gurajala నియోజకవర్గ చరిత్రలో మహిళలతోని నాయుడు గారు, తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు gurajala నియోజకవర్గ ప్రజలు ఇచ్చారు. సో నేను కూడా తొంభై నాలుగు డిసెంబరు పదకొండున మరి ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకున్న రోజు ముప్పై సంవత్సరాలు ఒక సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణం. ఈ gurajala నియోజకవర్గం నేను వచ్చేసరికి తొంభై నాలుగులో అల్ల కల్లోలంగా ఉంది, ఫ్యాక్షన్తోని, హత్య రాజకీయాలతోని, ఆస్తుల ధ్వంసం. నేను ఎమ్మెల్యేని కొత్తలో దేంటి అసలు ఇలా ఉంది నియోజకవర్గం అని చెప్పి నాకు అనుకుని నేను అన్ని గ్రామాలు కూడా రాజీ పెట్టి అక్కడ నుంచి తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు దాకా ఒక ఫ్యాక్షన్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా మార్చాను. మరలా వీళ్ళు రెండు వేల నాలుగులో వచ్చిన తర్వాత మరలా దౌర్జన్యాలు, హత్యా రాజకీయాలు చేశారు. పద్నాలుగులో మరలా మనం వచ్చిన తర్వాత పంతొమ్మిది దాకా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలే, ఏ ఒక్క వైసీపీ కార్యకర్త చనిపోలే. మరలా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు, ఎనిమిది మంది పిల్లలు. విజనరీ లీడర్ కాబట్టి ఆయన కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకొని, అందరూ ఎన్డీఏ కూటమి సహకారం తీసుకొని ఎక్కడ కూడా అభివృద్ధికి నిధులు లేకుండా ఈరోజు చేస్తూ ఉన్నారు. నెంబర్ వన్, మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశాను. వాళ్ళు చేస్తామని వాళ్ళు రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామని ఒకసారి చేయలే, వాళ్ళు సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ వెళ్ళారు. అసలు పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పుడు పెన్షన్ రెండు వందలే ఉంది, దాన్ని వెయ్యి చేసాం, ఎన్నికల నాటికి రెండు వేలు చేసాం. సో ఇప్పుడు నాలుగు వేలు. నాలుగు వేలు ఎప్పుడు చేసాము? జూన్లో అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుంచే చేసాము ఇరవై నాలుగులో. దివ్యాంగులకి ఆరు వేలు, తలసేమ బాధితులకు పదివేలు, పూర్తి అంగవైకల్యం ఉన్న వాళ్ళకి పదిహేను వేలు. మీరు ఇచ్చారా వైసీపీ ప్రభుత్వం? ఇవ్వలేదు.
రెండు, తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఈ ప్రభుత్వం ఇచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వం. నేను అడిగాను తిరిగినప్పుడు గ్రామాల్లో, ఆ ప్రభుత్వం ఇచ్చిందా అంటే అందరికి ఇస్తామని చెప్పారు, కానీ ఒక్కరికే ఇచ్చిందని చెప్పారు. అన్నదాత సుఖీభవ, అర్హులైన వాళ్ళందరికీ పార్టీలతో సంబంధం లేకుండా నిధులు జమ చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లు, స్త్రీ శక్తి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ ఎన్డీఏ ప్రభుత్వం చేయలేదేమో, మనం ఏదో రోడ్ల మీదకి రావచ్చు, విష ప్రచారం చేయొచ్చు అని అనుకున్న వాళ్ళకి నోర్లు మూతలు పడ్డాయి. వైసీపీ సోషల్ మీడియాకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. దేన్నైనా సహిస్తాం కానీ మహిళల పట్ల అసభ్యకరంగా మాత్రం పెడితే చాలా తీవ్రమైన పరిస్థితులు మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయని చెప్పి మరలా చెప్తున్నాను. రాజకీయాలు చేయండి, మీరు ఏం చేశారో ఐదు సంవత్సరాల్లో చెప్పుకోండి, మేము ఏం చేయబోతామో చెప్పండి. మేము ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు మేము చెబుతున్నాం, అమలు చేసే విధానం చెబుతున్నాం. ఇది పార్ట్ ఆఫ్ పాలిటిక్స్. అందుకని గీత దాటద్దు, రాజకీయ గీత దాటద్దు ఎవరు కూడా. దాటితే తీవ్రమైన పరిణామాలు అంటే గుర్తుపెట్టుకోవాలి. మీరు మనుషులమే, మేము మనుషులమే, కానీ మాకు ఒక నియంత్రణ ఉంది. మా అధినేత మమ్మల్ని గీత దాటనీయడు ఎప్పుడు కూడా. సో మేము ఆ గీత పరిధిలోనే, ఆ లక్ష్మణ రేఖ పరిధిలోనే మేము పనిచేయాలి. లేదు మాకు ఆ గీత లేదనుకో మీరు మాట్లాడే పరిస్థితి కూడా ఏమి ఉండదు. సో అందుకని నేను అందరూ చెప్పగలిగేది అనేక కార్యక్రమాలు మనం తీసుకున్నాం. పద్నాలుగు పంతొమ్మిది మధ్య పసుపు కుంకుమ అక్కలికి చెల్లెలకి యాభై వేలు మందికి చీరలు పెట్టి స్వీట్లు పెట్టి గౌరవించాం. షష్టి పూర్తి చేసాం ఏడు వేల మంది జంటలకి. తర్వాత చెల్లెమ్మలకి మన శ్రీమంతం కార్యక్రమం చేశాం, దళిత తేజం చేశాం, ఇవన్నీ చేసాం. ప్లాన్ చేసుకున్నాం. Agriculture sector, horticulture sector, animal husbandry, dairy development, poultry, తర్వాత ఈ ఆదాయం వచ్చే పంటల్ని ఏ విధంగా మన నియోజకవర్గం తీసుకెళ్ళాలని నేను శాస్త్రవేత్తలతో కూడా అది కూడా మాట్లాడుతున్నాను. మన రాష్ట్ర మార్కెట్ యార్డ్లో కూడా కిసాన్ మేళ కూడా పెట్టడం కారణం ఉంది, అదొక యాంగిల్లో తీసుకెళ్తున్నాను. అదేవిధంగా పిడుగురాళ్ల పట్టణంలో ఉన్న ఆల్ ఇండస్ట్రీస్ మొత్తం కూడా వాటిని ఈరోజు పొల్యూషన్ ప్రాబ్లం ఎక్కువ ఉంది పిడుగురాళ్ళ టౌన్లో. ఒక పక్క సున్నం బట్టీలు ఉన్నాయి, ఒక పక్క రైస్ మిల్స్ ఉన్నాయి, డాల్ మిల్స్ ఉన్నాయి.
ఇవన్నీ చాలా ఇటు పిల్లట్ల రోడ్లో, guntur రోడ్లో, macherla రోడ్లో, జానపద రోడ్లు అన్నీ ఉన్నాయి. వీటిని రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇండస్ట్రియల్ పార్కు ప్రతి నియోజకవర్గానికి ఇస్తుంది ముఖ్యమంత్రి గారు ఆదేశాలు. దీన్ని బయట ప్రాంతాలకు తీసుకెళ్ళి ఫ్రీ పొల్యూషన్ చేయాలనేది నా ప్రయత్నం, ఈ రాష్ట్ర ప్రభు ప్రభుత్వ ధ్యేయం. అంటే ఇండస్ట్రీస్ మొత్తాన్ని అవసరమైన ల్యాండ్ బయట తీసుకుంటాం, అక్కడ ఫారెస్ట్ దగ్గరలోనూ తీసుకొని అక్కడ మొత్తం ఎన్ని ఎకరాలు కావాలో ఇండస్ట్రియల్ పార్కు పెట్టి ఈ పరిశ్రమలన్నింటినీ అక్కడ తరలి తరలిస్తాం. సో తరలియడం ద్వారా ఏంటి, ఇక్కడ మన పట్టణం విస్తరించడానికి అవకాశాలు పెరుగుతాయి. ఇటు పిల్లిట్ల రోడ్లో బట్టీలన్నీ ఖాళీ అయిపోతే అక్కడ టౌన్ అటు పెరుగుద్ది, guntur రోడ్డు పెరుగుద్ది, macherla రోడ్డు పెరుగుద్ది. ఇక్కడ పొల్యూషన్ ఫ్రీ అయితే పరిశ్రమలు బయటికి వెళ్తాయి, రియల్ ఎస్టేట్ పెరుగుద్ది, ఆర్థికంగా అందరూ కూడా బలోపేతం అయిపోతారు. So this the main reason. ఇది కూడా మనం ఆలోచిస్తూ ఉన్నాం. సలహాలు, సూచనలు పెద్దల నుంచి, అనుభవకుల నుంచి, అదేవిధంగా ఫెడరల్ డిగ్రీ కాలేజీ శాంక్షన్ అయింది, హాస్పిటల్స్ని మనం స్థాయి పెంచుకుంటున్నాం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు డిఎస్సిలో డిఎస్సి మనం చూస్తే కార్యక్రమాన్ని మనం మన భుజస్కంధాలపై gurajala నియోజకవర్గం ఎన్డీఏ నాయకుల భుజస్కంధాలపై వేసుకొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. మన స్త్రీలను మనం, మన మహిళల్ని, మన అక్కల్ని, మన చెల్లెల్ని మనం గౌరవించుకుంటున్నాం. సో దానిలో భాగంగానే మీరు కూడా మీడియా అంతా అంతా కూడా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళేటట్టుగా కూడా మన gurajala నియోజకవర్గ గౌరవాన్ని కాపాడే విధంగా కూడా మీరందరూ కూడా మీడియా ద్వారా మీ సహకారం కూడా కావాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని రూపొందించిన దాని మీద అందరూ కూడా మా ఎన్డీఏ నాయకులందరూ కూడా దీన్ని సిన్సియర్గా తీసుకొని చాలా చక్కగా రూపకల్పన చేసి మనం ఏ విధంగానైతే ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మంది రావాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ప్లాన్ కూడా చేశారు. నేను ఈ యజ్ఞంలో భాగస్వాములైన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. తర్వాత chandrababu నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏప్రిల్ తొమ్మిదిన అదే జనపా రోడ్లో చివరి రాష్ట్రంలో చివరి ఎన్నికల బహిరంగ సభ అదే జానపా రోడ్లో పెట్టారు. యువగళం రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఎనిమిది దాదాపు యాభై వేలు పైగా నారా లోకేష్ గారు అదే ప్రాంతంలో పెట్టారు. మరలా శ్రీశక్తి సభ కూడా సెప్టెంబర్ ఒకటి ఇరవై ఐదు అదే ప్రదేశంలో పెట్టబోతున్నాం. అన్ని మీటింగ్లు కూడా మాకు వచ్చొచ్చినాయి, కలిసి వచ్చినాయి. రేపు ఆ భగవంతుని దయతోని ప్రకృతి కూడా మాకు సహకరిస్తుందని అనుకుంటున్నాం. ఎటువంటి వర్షాలు లేకుండా ఎప్పుడు కూడా ఏ ఆటంకం రావాల ప్రతి ప్రోగ్రాం కూడా. అలాగే రేపు కార్యక్రమం కూడా చాలా బాగా సక్సెస్ కావాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.